ముందుగా మేషరాశి వాళ్లకు మేషరాశి యొక్క నక్షత్రాలు అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం యొక్క 1, 2, 3, 4 పాదాలు మరియు కృత్తికా నక్షత్రం యొక్క 1వ పాదం వాళ్ళకి ఈ వారము చాలా సాధారణమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. మానసికంగా ఈ వారం చాలా స్థిరమైనటువంటి ఆలోచనలు అనేది మీరు చేస్తూ ఉంటారు. ఖర్చు విషయంలో మాత్రం కొంత జాగ్రత్తలు అనేవి చాలా అవసరము మేషరాశి వాళ్లకు. తొందరపాటు నిర్ణయాలు అనేవి కొంత తీసుకోకపోవడమే ఉత్తమంగా ఉంటుంది. ఈ వారమంతా కూడా మీ సొంత ఆలోచనలతో పనులనేవి పూర్తి చేయండి. కోపానికి గురి కాకండి. ఆవేశంతో కష్టాలు కొని తెచ్చుకునే అవకాశాలైతే ఈ వారం గోచరిస్తూ ఉన్నాయి. కాబట్టి మీరు కోపాన్ని తగ్గించుకుంటేనే మంచిది. ముఖ్యంగా భూ విషయంలో కానీ లేదా స్థిరాస్తి కొనుగోలు విషయంలో అనవసరమైనటువంటి నిర్ణయాలు అనేవి, తొందరపాటు నిర్ణయాలు అనేవి తీసుకోకుండా ఉంటేనే చాలా ఉత్తమంగా ఉంటుంది మేషరాశి వాళ్లకు. ముఖ్యంగా ఈ వారం చివరిలో తీసుకుంటే శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. కుటుంబం విషయంలో కానీ బంధువులు, స్నేహితుల విషయంలో ఆనందంగా ఉల్లాసంగా గడుపుతారు. విలువైన వస్తువులు అనేది కొనుగోలు చేసే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ధైర్యంగా ముందుకు వెళ్తూ ఉంటారు. ఏ పని చేసినా సరే చాలా నమ్మకంగా సంతోషంగా ఈ వారం పూర్తి చేస్తూ ఉంటారు. విదేశీ యానాలకు కూడా చాలా అనుకూలమైనటువంటి గ్రహస్థితులే గోచరిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా వాహన విషయంలో మాత్రం కొంత జాగ్రత్తలు అనేవి చాలా అవసరము. ధనం ఇవ్వడం విషయంలో కూడా తగ్గించుకుంటేనే మంచిది. ఎవరికి కూడా ధన సహాయం మీరు చేస్తారు కానీ అవి తిరిగి వచ్చే అవకాశాలు అయితే గోచరించడం లేదు. కాబట్టి ధనం ఇవ్వడం విషయంలో మాత్రం కొంత జాగ్రత్తలు అనేవి చాలా అవసరము. మరియు వారం చివరిలో తీసుకుంటే కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. పిల్లల చదువు మరియు భవిష్యత్తు కోసం కొంత ఆందోళన అనేది కనిపిస్తూ ఉంటుంది. మరియు వివాహ ప్రయత్నాల కోసం మీరు చేసేటువంటి ప్రయత్నాలు కూడా కొంత వ్యతిరేక ఫలితాలు అనేవి వచ్చే అవకాశం మేషరాశి వాళ్ళకు గోచరిస్తూ ఉన్నాయి. కాబట్టి మీరు వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయండి. ఆ స్వామి వారి యొక్క అర్చన చేయించుకోండి. దానివల్ల శుభం జరుగును. మీ అదృష్ట సంఖ్య 7.